విశాఖ జిల్లా కోర్టు ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనం మనం కార్యక్రమం నిర్వహించబడింది. న్యాయవాదుల దినోత్సవం సందర్భంగా భారతీయ న్యాయ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా legal service authority bar association సహకారంతో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా న్యాయమూర్తి చిన్నంశెట్టి రాజు విచ్చేశారు. ఆయనతో పాటుగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంకే శ్రీనివాసరావులు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి మాట్లాడుతూ, ఒక చెట్టు తీస్తే అక్కడ మరో మొక్క నాటాలన్న నినాదంతో కోర్టు ఆవరణలో మొక్కలు నాటడం శుభ పరిణామమని అన్నారు. కక్షిదారులు, న్యాయవాదులు, పోలీసులు విరివిగా హాజరయ్యే న్యాయస్థానం ఆవరణలో పచ్చదనం పెంపొందించడం జరుగుతుందని చెప్పారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, అందుచేత ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని పిలుపునిచ్చారు.
న్యాయమూర్తులతోటి చాలా మొక్కలు నాటించడం జరిగింది. అయితే ఇది శుభపరిణామం. ఎందుకంటే మనం ఇప్పుడు స్లోగన్ ఏంటంటే, ఒక మొక్క ఏదైనా అవసరమైతే తీస్తే, ఒక చెట్టు తీస్తే ఇంకో మొక్క నాటాలనేది ఇప్పుడు నడుస్తున్న భారతదేశంలో నడుస్తున్న ప్రోగ్రాము. అయితే మనం ఏమి మొక్కలు తీయకుండానే, ఏ చెట్లు తీయకుండా కూడా ఇప్పుడు ఇక్కడ మనం మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. దీనివల్ల ఏంటంటే మనం ఆరోగ్యరీత్యా కూడా ప్రజలందరికీ, ఎందుకంటే విశాఖపట్నం న్యాయస్థానాల ప్రాంగణానికి కక్షిదారులు కానీ, న్యాయవాదులు కానీ, ఇంకా తదితర అన్ని రకాలైన పోలీసు వారు కానీ చాలా వందల సంఖ్యలో రోజు రావడం జరుగుతుంది. ఆరోగ్య పరిరక్షణ నిమిత్తం కానీ ఇక్కడ అంతా ఈ మొక్కలు నాటడం వల్ల మనం మంచి జరుగుతుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మనం హౌస్ కీపింగ్ వారు కూడా హైకోర్టు వారు హౌస్ కీపింగ్ ప్రోగ్రామ్ని యాక్సెప్ట్ చేశారు. ఈ ఏ రోజుకి ఆ రోజు ఈ ప్రాంగణాన్ని క్లీన్ చేస్తూ పరిశుభ్రంగా ఉంచడం జరుగుతుంది. దానికి ఈ మొక్కలు కూడా తోడ్పాటు అవుతాయని ఆశిస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
మేము ప్రాక్టీస్కి వచ్చిన కొత్తల్లో ఉన్నటువంటి చెట్లలో సగం లేవు ఈరోజు ఎక్కడ. అందులో ఎంతో కొంత భాగాన్ని తిరిగి మళ్ళీ పచ్చదనం తీసుకొద్దాం ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపట్టారు. డే బై డే ఈ వృక్ష సంపద తగ్గిపోవడం వలన వస్తున్నటువంటి దుష్ప్రభావాన్ని కొంతమేరకైనా సరే అట్లీస్ట్ ఈ కాంపౌండ్లోని సర్దిద్దే ప్రయత్నంగా ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి న్యాయాధికారులకు, మీడియా మిత్రులకు, స్వచ్ఛంద సంస్థ వారికి, హాజరైనటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి ఈ కార్యక్రమం ఎక్కడా కాకుండా మన వంతుగా మన ఇళ్ళ దగ్గర ఎంత ప్లేస్ అవుతూ ఉంటే తక్కువ ప్లేస్లో కూడా ఒక్కొక్క మొక్క నాటినట్టయితే ఇదే యొక్క ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారో అది జయప్రదం అవుతుందని చెప్తూ ఈ కారణంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
మొక్కల పరిరక్షణ అన్నది మానవాళికి చాలా ఉన్నతమైనటువంటి విషయం కాబట్టి అందరూ దీన్ని ప్రతి ఒక్కరు భాగస్వాములయ్యి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.